ఏదైతే నిన్న
వదిలేండి సార్.
ఏదైతే నిన్న జమ్మూ కాశ్మీర్లో పహల్గాంలో జరిగినటువంటి ఆటంక ఉగ్రవాద చర్యకు నిరసనగా ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఏదైతే నిన్న ప్రాణాలు కోల్పోయారో 26 మంది, 28 26 మంది ఇప్పుడే న్యూస్లో చూసాను 28 వరకు చేరిందని. ఇది ఒక చాలా ఇది అసలు చెప్పడానికి మాటలు రావట్లేదు. కొంతమంది అప్పుడే పెళ్లి చేసుకొని అక్కడికి వెళ్ళారు, ఎంతో మంది భర్తతో వెళ్ళారు. అక్కడ ఇట్లాంటి కార్యక్రమం మేము 370 ఆర్టికల్ తీసేసి జమ్మూ కాశ్మీర్లో శాంతి భద్రతలు పరిరక్షించడం కోసం ఏదైతే మన మోడీ ప్రభుత్వం అక్కడ ప్రయత్నించం చేసి అది సఫలీకృతమై ఈ రోజు పర్యాటక రంగంలో మంచిగా అభివృద్ధి చెందుతున్న టైంలో పాకిస్తాన్ వాళ్ళు ఏదైతే ఈ ఉగ్రవాద ఇస్లామిక్ ఉగ్రవాద చర్య ఈ రోజు చేపట్టారో అది పిరికిమందుల చర్యగా మేము అభివర్ణిస్తున్నాం. ఈ రోజున ఏదైతే ప్రాణాలు కోల్పోయారో, ఎవరైతే వారి భర్తల్ని అక్కడ పిల్లల్ని కోల్పోయారో వాళ్ళందరికీ మేము అండగా ఉంటామని ఈ రోజున మేము ఈ రోజు సూర్యాపేట జిల్లా సాక్షిగా వారందరికీ చెప్తున్నాం. అలానే ఇదే కార్యక్రమాలు ప్రతి మండలంలో కూడా ఈరోజు చేయాలని వారికి నివాళులు అర్పిస్తూ క్యాండిల్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. అలానే ఏదైతే ఈ రోజున పిరికిపందే చర్యగా ఈ రోజు ఇస్లామిక్ దాడులు చేశారో వాటన్నిటి ఈ రోజు యావత్ ప్రపంచం ఖండిస్తుంది. అలానే భారతీయులందరూ ఖండించాల్సిన అవసరం ఉంది. ఇది పార్టీలకు అతీతంగా ప్రతి భారతీయుడు గుండె ఈ రోజు ద్రవించే స్థితి ఉంది. ఇంత ఘోరమైన పరిస్థితి. ఆమె భర్తను చంపుతుంటే నన్ను కూడా చంపండి అని వాళ్ళ కొడుకు నన్ను కూడా చంపండి, మా నాన్నని చంపారు అని అంటే జాకే మోడీకో బోలో అన్నారు. అంటే మనం దేశ ప్రధాని పేరు తీసుకునే ఉగ్రవాదం ఉన్నది, ఉగ్రవాదం తీసుకున్నాడంటే మనకి ఎంత ధైర్యం ఉండాలి. దీని అన్నిటి మీద తగిన సమాధానం మన ప్రభుత్వం చెప్తుందని నేను ఆశిస్తున్నాను. అలానే రేపు ఇటువంటి చర్యలు జరగకుండా మనందరం కూడా ఇవాళ ఏకతాటి మీద భారతీయులందరూ కూడా ఏకతాటి మీద ఉండి దీన్ని అందరూ ఖండించాల్సిన అవసరం ఉంది. ఏదైతే భారతదేశంలో ఈ రోజున చాలా శాంతి భద్రతతో చాలా రోజుల నుంచి ఇక్కడ ఎటువంటి ఉగ్రవాద చర్యలు జరగట్లేదు. వాళ్ళు ఈ రోజు కాశ్మీర్లో ఈ రోజు ఇటువంటి చర్య తీసుకొని ఏదైతే మోడీ గారు వేరే వేరే దేశంలో ఈ రోజు వారి పర్యటన ఉన్నదో అక్కడికి వెళ్ళిన సందర్భంగా వీరు ఇక్కడికి కార్యక్రమాలు చేపట్టడం చాలా దురదృష్టకరము. అలానే దీని మీద కంపల్సరీ కేంద్ర ప్రభుత్వం తగిన చర్య తీసుకుంటుంది, దీనికి తగిన సమాధానం కూడా ఉంటుందని నేను అనుకుంటున్నాను. పాకిస్తాన్ ఉగ్రవాదులకు మేము అందరం సవాల్ విసురుతున్నాం. ఇట్లాంటి కార్యక్రమాలు చేపట్టి ఇప్పటికే ఆర్థిక వ్యవస్థ దెబ్బతిని ప్రతి దేశం దగ్గర పోయి చిప్పబట్టుకుని అడుక్కునే స్థితిలో ఈరోజు పాకిస్తాన్ దేశం ఉంది. ఇలాంటి ఉగ్రవాద చర్యలు చేపట్టి వాళ్ళు ఏం సాధిస్తారని మేము అడుగుతున్నాం. ఇలా జనాలను చంపుతూ, హిందువులను చంపుతూ ఎన్నడూ ఏ కులమని అడగకుండా, ఏ పార్టీ అని అడగకుండా వాళ్ళు ఒకటే ఒక విషయం అడిగారు, నీది ఏ మతం అని అడిగారు. కొంతమంది మతము అనుమానంగా ఉన్న దగ్గర వాళ్ళ పాయింట్లు ఇప్పి మరి ఏ మతం అని నిర్ధారించుకొని మరి చంపారు. ఎంత హేయమైన చర్య ఇది, ఎంత భయానకమైన చర్య. ఇటువంటి ఉగ్రవాద దాడిని మనం భారతీయులు అందరము ఖండించాలి, ప్రపంచ దేశాలు కూడా.